Welcome to Bird Media. నేను వైష్ణవి. స్పేస్ ఎక్స్ అధినేత Elon Musk ఇప్పుడు మరొకసారి ప్రపంచ దృష్టిని తన వైపు తిప్పుకున్నారు. రాబోయే పదేళ్లలో చంద్రునిపై మానవ నగరాన్ని నిర్మించటమే తన లక్ష్యమని ఆయన సంచలన ప్రకటన చేశారు. అయితే అంతరిక్ష పరిశోధనల్లో ఇప్పటికే విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు మస్క్. ఇప్పుడు డైరెక్ట్గా చంద్రుడిపైనే హ్యూమన్ సిటీ అంటే మానవుల సిటీ ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ముందుకెళ్తున్నారు. అయితే ఇప్పటి వరకు అంగారక గ్రహంపై నగరం నిర్మించాలి అని కలలుగన్న ఆయన తాజాగా తన ప్రాధాన్యతలను మార్చుకున్నట్లుగా తెలుస్తోంది. ఏకంగా చంద్రుడిపైనే నగరం నిర్మించడం వేగంగా, సులభంగా సాధ్యమవుతుందని మస్క్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంతకాలం మార్స్ మిషన్ గురించే మాట్లాడిన మస్క్ అకస్మాత్తుగా చంద్రుడి వైపు మొగ్గు చూపటానికి ఏంటి కారణాలు కూడా స్పష్టంగా చెప్పారు ఆయన. ముఖ్యంగా ప్రయాణ సమయం ఆయన నిర్ణయంలో కీలక పాత్ర పోషిస్తోంది. అంగారక గ్రహానికి మనం వెళ్ళాలంటే గ్రహాల అమరిక అనుకూలంగా ఉండే వరకు వేచి చూడాల్సి వస్తుంది. ఈ అవకాశం అయితే ప్రతి నెల ఇరవై ఆరు నెలలకు ఒకసారి మాత్రమే వస్తుంది, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళటానికి ఉండదు. అదే చంద్రుడికి అయితే గనక మనం ప్రతి పది రోజులకు ఒకసారి కూడా రాకెట్లను పంపే అవకాశం ఉంటుంది. మరి దీనివల్ల ప్రయోగాలు, సరఫరా, అభివృద్ధి పనులు కూడా వేగంగా సాగుతాయనేది మస్క్ ఆలోచన. అయితే వేగమే కాకుండా సమయం కూడా పెద్ద అంశమే ఇక్కడ. అంగారకుడిపై నగరం నిర్మించాలంటే కనీసం మనకి ఇరవై ఏళ్లకు పైగానే టైం పడుతుంది. కానీ అదే చంద్రుడిపై మనం నిర్మించాలంటే పదేళ్ల లోపే, ఈలోపే మానవ నివాసాలు ఏర్పాటు చేయటం సాధ్యమవుతుంది. మరి మస్క్ ఎక్స్ వేదికగా దీన్నే వెల్లడించారు. ఈ నేపథ్యంలో చంద్రుడు మానవ నాగరికతకి తొలి అంతరిక్ష స్థావరంగా మారబోతుందని కూడా ఆయన అభిప్రాయం. ఇక ఈ ప్రాజెక్టులో Lunar base Alpha అనే మాస్టర్ ప్లాన్ కీలకంగా ఉంది. స్పేస్ ఎక్స్ అభివృద్ధి చేస్తున్న భారీ రాకెట్ స్టార్షిప్ ఈ ప్రాజెక్ట్కి ప్రధాన ఆధారంగా మారబోతోంది. అయితే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికే చంద్రునిపై శాశ్వత స్థావరాన్ని ఏర్పాటు చేసుకుందామన్నదే మస్క్ లక్ష్యం. ప్రారంభ దశలో స్టార్షిప్ రాకెట్లని నివాసాలుగా ఉపయోగించబోతున్నారు. అంతేకాకుండా చంద్రుడిపై లభించే మంచుని దాన్ని నీరుగా మార్చి అదే నీటిని ఆక్సిజన్ ఇంధనంగా వినియోగించాలి అన్నది ఆయన ప్లాన్గా ఉంది. అయితే చంద్రుడిని మట్టితోనే అదనపు కట్టడాలు నిర్మించాలి అనేది స్పేస్ ఎక్స్ భావిస్తోంది. ఇక ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు అమెరికా ప్రభుత్వ సహకారం కూడా ఉంది. నాసా చేపట్టిన ఆర్టెమిస్ ప్రోగ్రాం ద్వారా రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి అమెరికన్లను మళ్లీ చంద్రుడిపైకి పంపాలి అన్నదే మస్క్ లక్ష్యం. ఇక ఈ ప్రోగ్రాంలో స్పేస్ ఎక్స్ ప్రధాన కాంట్రాక్టర్గా వ్యవహరిస్తోంది. అందువల్ల మస్క్ కలలు కేవలం మాటలకే పరిమితం కావని మనం అంతా భావించవచ్చు.
అయితే చంద్రుడిపై వాతావరణం లేకపోవటం, తీవ్రంగా రేడియేషన్ ముప్పు, ఇలా అనేక సవాళ్లున్నాయి. అయినప్పటికీ మస్క్ అయితే వెనక్కి తగ్గట్లేదు. మానవ నాగరికత మనుగడ సాధించాలంటే ఇతర గ్రహాలపై స్థావరాలు ఏర్పాటు చేయటం ఖచ్చితంగా తప్పనిసరి. అందుకే చంద్రుడే మనకి తొలి మెట్టు అని స్పష్టం చేశారు ఆయన. ఇప్పుడు ఈ ప్రకటనతో అంతరిక్ష పరిశోధన రంగంలో మరొకసారి కొత్త ఉత్సాహం నెలకొన్నట్లుగా అయింది. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.